ఫ్రెండ్స్, నా చిన్నతనంలో నాకు డబ్బులు ఇచ్చారు కొనుక్కొని తినమని. కానీ దాన్ని తినకుండా నేను ఒకసారి దాచి పెట్టుకొని ఎన్నో సంవత్సరాల నుంచి ఎత్తిపెట్టాను అనమాట. ఇదే ఆ డబ్బులు ఐదు రూపాయల కాతికానికి. అలాగే పది రూపాయల కాతికానికి కూడా నెమిళ్ళు ఉంటాయి. పదివేలు ఇస్తామన్నారు, నేను ఇవ్వలేదన్నమాట. పది సంవత్సరాల బ్యాక్ అడిగినారు, తర్వాత అడగలేదు, నేను ఇవ్వలేదు. వీటి మీద సింహం బొమ్మ ఉంటుంది, లోపల పులి బొమ్మ. అలాగే ట్రాక్టర్ ఉంటది, రూపాయి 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 ఉంటుంది, రెండు రూపాయలు ఉంటాయి. అలాగే ఓల్డ్ మనీ పైసా నుంచి మీరు డబ్బులు చూడొచ్చు, పావలా ఇరవై పైసలు అవి కూడా. అలాగే ఓల్డ్ మనీ ఇంకా ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీన్ లో డబ్బులు చూడొచ్చు, ఐదు రూపాయలు బిల్ అనమాట. సర్దార్ వల్లభాయ్ పటేల్ the nineteen ninety six లో తయారైంది, మీరు చూడొచ్చు. సుభాష్ చంద్రబోస్ కూడా మీరు చూడొచ్చు. శ్రీ అరోబిత్ అని నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో ఈయన ఫోటో అయితే వేశారు. అలాగే ఛత్రపతి శివాజీది మీరు ఎప్పుడైనా చూసారా? నైన్టీన్ నైన్టీన్ నైన్టీ నైన్ లో ఛత్రపతి శివాజీ వేశారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రము ఇందిరాగాంధీ వేసుకున్నారు. మన దేశాన్ని కాపాడిన నాయకులు అమరవీరులు ఫోటోలు అయితే కనపడడం లేదు. ఎందరో మహానుభావులు ఉన్నారు మన దేశాన్ని స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు, వాళ్ళని వేయొచ్చు కదా. కనుమరుగైపోయింది, కనపడకుండా పోయింది అనమాట. చాలా బాధాకరమైన విషయం. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.